అంగట్లో అన్నీ ఉన్నా అల్లుల నోట్లో శని ఉంది అన్నట్టుంది కడప జిల్లాలో నిరుద్యోగుల పరిస్థితి స్టీల్ ప్లాంట్ నిర్మాణం పరిస్థితి కడప జిల్లాలో స్టీల్ ప్లాంట్ నిర్మాణానికి కావలసిన అన్ని హంగులు ఉన్నాయి చింతకమ్మదిన మండలం జమ్మనోడుగు మండలం మైలవరం మండలం ఇలా అనేక మండలాల్లో కావలసినంత భూమి ఉంది ఇక నీరుకు సంబంధించి గండికోట రిజర్వాయర్ మైలవరం బ్రహ్మసాగర్ సోమశరీజ్రవారిలో నీళ్లు ఉన్నాయి ఇక కరెంటుకు సంబంధించి రాయలసీమ ధర్మల్ పవర్ ప్లాంట్లో సమీపంలోనే ఉంది ఇక భూమార్గం రైలు మార్గం జలమార్గం విమాన మార్గం ఈ సౌకర్యాలు ఉన్నాయి ముడిసరుకు సంబంధించి కావలసిన సునప్రాయ జిల్లాలో ఉంది డోలమైట్ ఉంది మ్యాగ్నటైట్కు సంబంధించి కొంత జిల్లాలో ఉంది కొంత పొరుగు జిల్లాలో బల్లారి అనంతపురం ప్రకాశం జిల్లాలో ఉన్నాయి అంట అన్నీ ఉండి కూడా కడప జిల్లాలో స్టీల్ ప్లాంట్ నిర్మాణానికి లోచిపోయింది రాష్ట్ర విభజన సందర్భంగా ఆనాడు సోనియా గాంధీ గారి మార్గదర్శకత్వంలో మన్మోహన్ సింగ్ గారి ప్రభుత్వం విభజన జరిగిన ఆరు నెలల లోపల కడప జిల్లాలో స్టీల్ అథారిటీ ఆఫ్ ఇండియా లిమిటెడ్ ఆధ్వర్యంలో ఇంటెగ్రేటెడ్ స్టీల్ ప్లాంట్ నిర్మించాలని పదూడవ షెడ్యూల్లో స్పష్టంగా పేర్కొనడం జరిగింది రెండు వేల పద్నాలుగులో కానీ రెండు వేల పంతొమ్మిదిలో కానీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఉంటే ఈ పార్టీకి స్టీల్ ప్లాంట్ పూర్తి అయ్యిండేది ఆధ్వర్యంలో జిల్లాలో రాయలసీమలో ఐటిఐ పాలిటెక్నిక్ ఇంజనీరింగ్ చెందిన ప్రతి ఒక్కరికి ఉద్యోగాలు లభించుండేవి వాళ్ళ కుటుంబాలకు ఉండేవి కానీ దురదృష్టవశాత్తు కేంద్రంలో బీజేపీ రాష్ట్రంలో ప్రాంతీయ పార్టీలు అధికారంలోకి రావడంతో స్టీల్ ప్లాంట్ నిర్మాణానికి నోచుకోలేదు పది సంవత్సరాలైంది ఇటీవల కేంద్ర ప్రభుత్వం మోడీ ప్రభుత్వం చావుకవులు చల్లగా పంపించినట్టు కడప జిల్లాలో స్టీల్ ప్లాంటు సాంకేతికంగా ఆర్థికంగా సాధ్యం కాదు అని ఒక లిఖితపూర్వక సమాధానం ఇచ్చింది రాష్ట్రంలో ప్రాంతీయ పార్టీలు చూస్తామా మేము ప్రైవేట్ రంగంలో నిర్మిస్తామని చెప్పేసి ప్రకల్పాలు పలికే చంద్రబాబు ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికలకు ముందు రెండు వేల పద్దెనిమిదిలో మైలవరం మండలంలో కంబాలదన దగ్గర ఆడ శంకుస్థాపన చేశారు ఒక్కడుగు ముందుకు కదలిది ఒక్క రూపాయి ఖర్చు పెట్టలేదు ఈ లోపల ఆ పార్టీ ఆ ప్రభుత్వం కార్యకర్పంలో కలిసిపోయారు తర్వాత వైకాపా ప్రభుత్వం అధికారానికి వచ్చింది ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిదిలో జమలమడుగు మండలం సునప్రాలపల్లి వద్ద కన్యతీర్థం వద్ద మళ్లీ శంకుస్థాపన చేశారు ఒక అడుగు ముందుకు పడలేదు మళ్ళా రెండు వేల ఇరవై మూడులో మళ్లీ శంకుస్థాపన చేశారు రెండవసారి ఇది ఎలా ఉంది అంటే చెల్లికి చేయాలి పెళ్లి మళ్ళీ మళ్ళీ అన్నట్టుంది ఒకేదానికి రెండుసార్లు శంకుస్థాపనలు పోయి అదేందా అయిందంటే ఒక అడుగు ముందుకు కదలేదు కాబట్టి ఈ పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి శంకుస్థాపన స్పెషలిస్ట్ అంతకు మించి ఆయనతో ఏమి కాదు కడప జిల్లాలో శైల ఆధ్వర్యంలో స్టీల్ ప్లాన్ రావాలంటే అది ఒక కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యం కాంగ్రెస్ పార్టీ ద్వారా రావాలంటే కేంద్రంలో రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి కాంగ్రెస్ అధికారంలోకి రావాలంటే అసం గుర్తు మీద ఓట్లు వేయాలి ఒక్కసారి ఆలోచించవలసిందిగా కడప జిల్లా ప్రజానీకానికి కాంగ్రెస్ పార్టీ విజ్ఞప్తి చేస్తా ఉంది